శేఖర్ ముందు ఫాలో అయితే మాకు ఉంటుంది, ఇంకోటి ఎవరు ఫాలో అయితే మాకెందుకు?
ఈరోజు మరీ ఒక్కడనే ఉన్నాను, మరి ఇన్ని గన్లు పెట్టేసి కాల్ చేయకుండా నన్ను జాగ్రత్తగా.
ఇక్కడ గన్నుల సినిమా కాదు, ఇది కత్తుల సినిమా.
సింహం సింగిల్గా వస్తుంది.
ఏమండి,
గన్నుల సినిమా కాదు, ఇది కత్తుల సినిమా.
మీకు గన్లైనా కత్తులైనా ఎప్పుడు ఒకటే కదా. అలా ఏం లేదండి, ఈరోజు ఈ మధ్య నేను కూడా దొరుకుతున్నా అక్కడక్కడ.
అని సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్.
మన చావా సినిమా సెవెంత్ మార్చిని రిలీజ్ చేస్తున్నామండి. ఇది అందరికీ తెలుసు, హిందీలో ఎలాంటి ప్రభంజనం సృష్టించిందో ఈ సినిమా. అట్లాంటి ఇంత మంచి సినిమాని తెలుగులో తీసుకురావడానికి, తెలుగులో తీసుకొచ్చి రిలీజ్ చేస్తున్నందుకు నిజంగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మీకు అందరికీ కూడా తెలుసు, గీతా గీతా ఆర్ట్స్ అనేది ఏ లాంగ్వేజ్లో ఎటువంటి ఏ లాంగ్ ఏ లాంగ్వేజ్ అయినా సరే ఒక మంచి సినిమా వస్తున్నప్పుడు దాన్ని తెలుగులోకి తీసుకురావడానికి ఎప్పుడు కూడా ముందుంటాం. ఒకప్పుడు గజనీ కావచ్చు, దాని తర్వాత మొన్న టూ థౌజండ్ ఎయిటీన్ కావచ్చు, అంతకుముందు కాంతారా కావచ్చు. అలాగే ఎనీ సినిమా బాగుంది అంటే కనుక మేము ఎప్పుడూ కూడా ఆ సినిమాని తెలుగులోకి తీసుకొస్తానికి చాలా ఉత్సాహంగా ముందుగా ఉంటాము. అదేవిధంగా చావా చూసినప్పుడు కూడా, అంటే యాక్చువల్లీ నేను ఒక వన్ వీక్ లేట్గా చూస్తాం జరిగింది ఈ సినిమాని. ఇమీడియట్లీ అక్కడ ప్రొడ్యూసర్స్ని అప్రోచ్ అయ్యి, లేదంటే ఇట్లాంటి మంచి సినిమా తెలుగులో డెఫినెట్గా ఆడుతుంది, ఎందుకంటే ఒక మంచి సినిమాని తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ కూడా చాలా బాగా తీసుకెళ్తారు. దానికి చాలా నిదర్శనాలు ఉన్నాయి. అది తమిళ సినిమా అయినా సరే, మలయాళం సినిమా అయినా సరే, కన్నడ సినిమా అయినా సరే, లేదంటే కనుక ఒక హిందీ సినిమా అయినా సరే, ఎనీ లాంగ్వేజ్ ఒక మంచి సినిమాని తెలుగు ప్రేక్షకులు ఎప్పుడూ కూడా చాలా దగ్గరగా, చాలా మనసుకు దగ్గరగా తీసుకుని ఆదరిస్తారు హండ్రెడ్ పర్సెంట్. అదేవిధంగా చావా సినిమా కూడా, ఇది అన్ని సినిమాలు లాంటి సినిమా కూడా కాదు. మన చరిత్రని, ఎస్పెషల్లీ మన దక్షిణాది చరిత్రని నిజంగా చాలా ఇంపార్టెంట్.